Hello everyone, welcome to Adireti Ruchulu. ఈరోజు ఇంట్లోనే ఈజీగా పిల్లలకి ఈవినింగ్ స్నాక్గా డైమండ్ చిప్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ డైమండ్ చిప్స్ కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా, టీ టైం స్నాక్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు సర్వ్ చేసి ఇవ్వచ్చు. ముందుగా బౌల్లోకి నేను ఇక్కడ రెండు కప్పుల వరకు మైదా తీసుకుంటున్నాను. మీరు కావాలంటే మైదా ప్లేస్లో గోధుమ పిండి అయినా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండి వేసుకుందాము. అలాగే ఇందులోకి రుచికి తగువైనంత సాల్ట్ వేస్తున్నాను. ఒక టీ స్పూను వామును తీసుకొని ఇలా చేతిలో వేసుకొని క్రష్ చేస్తూ వేయండి, ఫ్లేవర్ చాలా బాగుంటాయి. ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని కానీ లేదంటే నూనెని కానీ వేసుకోండి. ఇలా వేసుకొని పిండిని ఒకసారి చేతితోటి బాగా కలిపేసుకుందాం. బ్రెడ్ పౌడర్ లాగా పొడి పొడిగా రావాలండి. పిండిని ఇలా చేత్తో పట్టుకుంటే ఇలా ముద్దలాగా రావాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి అనేది మరీ మెత్తగా కలుపుకోవద్దు. మీరు ఒకవేళ గోధుమ పిండి యూజ్ చేస్తున్నట్లయితే పిండి మనం చపాతీ పిండి కన్నా కాస్త గట్టిగానే తడుపుకోండి. చూడండి, పిండి ముద్ద అనేది ఈ విధంగా ఉండాలి, మరీ మెత్తగా ఉండొద్దండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పైన ప్లేట్ కానీ తడి క్లాత్ కానీ పెట్టేసి ఒక్క పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు పదిహేను నిమిషాల తర్వాత పిండి ఈ విధంగా నానుతుందండి సాఫ్ట్గా. ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఒకసారి పిండి ముద్దను బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని ఇలా రోల్ లాగా చేసేసుకొని చాక్ తోటి మనకి ఏ సైజులో అయితే ఉండలు కావాలో ఆ సైజులో ఇలా ఘాట్లు పెట్టేసుకోండి. ఇలా ఘాట్లు పెట్టేసుకొని పిండి ముద్దను తీసుకొని మిగతా పిండిని మూత పెట్టి ఉంచండి, లేదంటే పిండి ఆరిపోతుంది. ఇప్పుడు చపాతీ పీట పైన కానీ లేదంటే ఫ్లోర్ పైన కానీ కొద్దిగా పొడి పిండిని వేసుకొని ఇప్పుడు పిండిని రోల్ చేసుకోవాలి. మనకు ఎంత కావాలో అంత మేరకు ఈ పిండిని రోల్ చేసుకోవాలి. ఈ విధంగా ఉండాలండి, మరీ మందంగా ఉండద్దు, అలాగని మరీ పల్చగా ఉండద్దు. ఈ విధంగా ఏ సైజులో కావాలో ఆ సైజులో చేసుకోవాలి. ఇప్పుడు పైన కొద్దిగా పొడిపిండిని వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల మనం డైమండ్ చిప్స్ చేసుకున్నప్పుడు ఒకదానికొకటి అంటుకోవు. చూడండి, మందం కూడా ఈ మాత్రం మందం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు చాక్ తోటి కావాల్సినంత సైజులో డైమండ్ షేప్లో ఇలా కట్ చేసుకోండి. మీకు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో కట్ చేసుకోండి. నేను మరీ చిన్నగా కాకుండా అలాగని మరీ పెద్దగా కాకుండా ఈ సైజులో కట్ చేస్తున్నాను. ఈ విధంగా డైమండ్ చిప్స్ షేప్లో కట్ చేసుకోండి. మీ దగ్గర ఇంకా పిజ్జా కట్టర్ ఉంటే దాంతోటైనా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. నా దగ్గర ప్రస్తుతానికైతే లేదు, అందుకోసం చాక్ తోటి కట్ చేస్తున్నాను. ఈ విధంగా కావాల్సినంత షేప్లో కట్ చేసుకోవాలి.
చూడండి, ఇప్పుడు మొత్తము చూడండి ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చాక్ తోటి కానీ లేదంటే చలాక్ తోటి కానీ ఒక్కసారి ఇలా మొత్తం కింది నుంచి అన్నారంటే ఇలా పొడి పొడిగా వచ్చేస్తాయి. పైన కంపల్సరిగా పొడిపిండి చల్లుకోండి, ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. ఈ విధంగా మిగతా పిండిని కూడా ఇలా డైమండ్ షేప్లో చేసుకొని పెట్టేసుకోండి. ఇలా అన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు రెడీ చేసుకున్నటువంటి డైమండ్ చిప్స్ని వేసేసుకోవాలి. ఇలా గరిటెతోటి అన్నారంటే ఇలా పొంగుతూ వస్తాయండి. స్టవ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే పైకి మాత్రమే వేగుతాయి, లోపల మెత్తగా ఉంటాయండి. అలాగని మరీ కలర్ వచ్చేంత వరకు ఉంచొద్దు, ఈ విధంగా వేగితే సరిపోతుంది. మనకు బయటికి తీసిన తర్వాత కూడా కలర్ చేంజ్ అవుతాయి. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత వీటిని కొద్దిగా ఆయిల్ అంతా ఒడిసిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇలా తీసుకున్న తర్వాత మిగతా చిప్స్ని కూడా వేయించేసుకోవాలి. చూడండి, డైమండ్ చిప్స్ బయటికి తీసిన తర్వాత కూడా కాస్త కలర్ చేంజ్ అయ్యాయి. అందుకోసమే మరీ ఎక్కువగా ఆయిల్లోనే మరీ ఎర్రగా వేగేంత వరకు ఉంచొద్దు. ఈ విధంగా చేసి పెట్టుకున్నారంటే, డబ్బాలో స్టోర్ చేసుకున్నారంటే ఒక నెల రోజుల పాటు నిలువ ఉంటాయండి. తింటుంటే ఎన్ని తింటున్నామో కూడా తెలియదు, అంత రుచిగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.